Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈ రోజు వీడియోలో మీకు palak sandwich ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా easy ప్రాసెస్. మార్నింగ్ breakfast లాగా లేకపోతే పిల్లలకి lunchbox లాగా కూడా ప్యాక్ చేసి పంపించవచ్చు. అండ్ evening snack లాగా చేసుకోవచ్చు. అలానే dinner కి కూడా యూజ్ అవుతుంది. ఇది ఎప్పుడైనా చాలా healthy అండ్ అలానే easy ప్రాసెస్ కూడా. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం గార్లిక్ ఫ్రై అయ్యాక మనం spinach ఉంటుంది కదా, పాలకూరని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక్క వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. పాలకూర ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. సో ఒక్కసారి ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి తగినంత సాల్ట్, అలానే పెప్పర్ పౌడరు, అలానే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుందాము. చిల్లీ ఫ్లేక్స్ బయట నుంచి తెచ్చుకోని అవసరం లేదు, ఇంట్లో మనకి ఇలా ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టేస్తే అవే కొంచెం పౌడర్ని యాడ్ చేసుకుంటే మనకు కొంచెం spicy spicy గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ కొంచెం ఫ్రై అయ్యాక మనం దీంట్లోకి ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. మనం విడిగా మళ్ళీ దీంట్లో స్వీట్ కార్న్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. సో మనం సపరేట్గా కుక్ చేసేసుకుంటే ఈజీగా దీంట్లో యాడ్ చేసిన వెంటనే ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఎందుకంటే స్వీట్ కార్న్ కుక్ అయ్యే లోపల మనకి ఈ green leafy వెజిటేబుల్స్ చాలా ఎక్కువ కుక్ అయిపోతాయి, దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకనేసి నేను సపరేట్గానే స్వీట్ కార్న్ని కుక్ చేసేసుకున్నాను. ఇలా ఒకసారి స్వీట్ కార్న్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ ఇలా స్టవ్ ఆఫ్ చేసేసాక మనం దీనిపైన కొంచెం చీజ్ యాడ్ చేసుకుందాము. ఇలా చీజ్ యాడ్ చేసుకున్న తర్వాత వేడికి చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. అలానే మనం ఇది చీజ్ ఈవెన్గా స్ప్రెడ్ అవ్వడానికి మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం ఇప్పుడు తర్వాత ఒక ప్లేట్లోకి బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దాంట్లో ఒక బ్రెడ్ స్లైస్ పైన అవకాడో సాస్ని నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా మైనేజ్ అయినా యూస్ చేయొచ్చు, మైనేజ్ నార్మల్ కదా, అవకాడో కొంచెం పిల్లలకి మంచిదనేసి నేను ఒక బ్రెడ్ స్లైస్ పైన అవకాడో సాస్ని యూస్ చేసుకుంటున్నాను. మీకు ఈ అవకాడో సాస్ రెసిపీ కనుక కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీని కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఇలా ఇంకొక బ్రెడ్ స్లైసెస్ పైన మనం ప్రిపేర్ చేసుకున్న మిక్స్ని యాడ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అలానే మిగతా sandwich ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం గీ అప్లై చేసేసి మనం ఈ sandwich ని బోత్ సైడ్ గీ తోటి ఫ్రై చేసుకోవాలి. ఇలా గీయే కాదు, మీరు బటర్ కావాలంటే బటర్ తోటి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే palak sandwich రెడీ అయిపోయినట్టే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel. Thank you for watching.